ఉద్యోగ విరమణ అనేది మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ సీఎం యాభై ఎనిమిది నుండి మూడు సంవత్సరాలకు పెంచడం జరిగింది. అంటే అరవై ఒక్క సంవత్సరాలకు రిటైర్మెంట్ అనేది జరిగింది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. వాళ్ళు చేసిన తప్పు మళ్ళీ వీళ్ళు కూడా చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. అరవై ఒకటిని అరవై నాలుగు సంవత్సరాలుగా పెంచుదామని ఆలోచిస్తున్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం, అధికార పార్టీ ఆలోచించాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. సో వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలి. నిరుద్యోగుల వల్లనే మన ప్రభుత్వం అనేది అధికారం రావడం జరిగింది. టీఆర్ఎస్ BRS ప్రభుత్వం చేసిన తప్పు వల్లనే వాళ్ళని గద్దించడం జరిగింది. అదే తప్పు మన కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేయొద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఎక్కించిన గద్దెను దించే విధంగా నిరుద్యోగులు పోరాటాలు చేస్తారు. సో నిరుద్యోగుల అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ మీ వెంకి.